ఈ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్లో రిలేటివ్గా చూసినట్లయితే మనకు కొంచెం స్టేబుల్గానే ఉంటుంది సెక్యూరిటీ అనేది. ఎందుకంటే ఇది ఒక రోజులో నెక్స్ట్ డే అది క్లోజ్ చేసేది అట్లా ఉండదు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to WebSkill Telugu. నా పేరు మహేష్. ఈ వీడియోలో మనము ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీకి అదేవిధంగా సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి ఉన్న మెయిన్ డిఫరెన్సెస్ అయితే చూద్దాము. సో చాలామంది జాబ్ సెర్చింగ్లో పడి సాఫ్ట్వేర్ కంపెనీ అయితే చాలని చెప్పి జాయిన్ అయిపోతూ ఉంటారు. సో కానీ ఈ సాఫ్ట్వేర్ కంపెనీలో మనకు మెయిన్గా 2 టైప్స్ ఉంటాయి. సో వీటిలో అయితే ఎవరు పట్టించుకోరు, ఎస్పెషల్లీ ఫ్రెషర్స్కి అయితే ఈ విషయాలు అయితే ఏం తెలియవు అనమాట. సో దానికోసంగా నేను డెడికేటెడ్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఖచ్చితంగా వీటి గురించి తెలుసుకోవాలండి. మీకు ఈ కంపెనీస్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, మీకు సర్వీస్ బేస్డ్ కంపెనీలో ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, అదేవిధంగా మీకు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది మీరు క్లియర్గా అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఫస్ట్ మనము ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ గురించి అయితే మాట్లాడుకుందాము. సో ఈ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ ఏం చేస్తాయంటే వాళ్ళ ఓన్గా ఒక ప్రోడక్ట్ని బిల్డ్ చేసి సో దాని ద్వారా డిజిటల్ కానీ అదేవిధంగా ఫిజికల్ ప్రొడక్ట్స్ని సెల్ చేయడానికి అయితే చూస్తాయన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక ఫ్లిప్కార్ట్ తీసుకోండి. సో వీళ్ళు ఏం చేస్తారు, physical products. So physical products అంటే మనము ఆర్డర్ చేసి కొనుక్కుంటున్నాం కదా, సో వీటిని సెల్ చేయడానికి వీళ్ళు ఒక ప్లాట్ఫామ్ని రెడీ చేసుకున్నారు. అదేంటంటే ఫ్లిప్కార్ట్. అదేవిధంగా అమెజాన్, వీళ్ళు కూడా ఫిజికల్ ప్రొడక్ట్స్ని సెల్ చేస్తారు. సో ఇట్లా కాకుండా కొన్ని ఇప్పుడు అడోబ్ ఉంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే అడోబ్ క్రియేటివ్ క్లౌడ్ అని చెప్పి, సో ఫోటోషాప్ కావచ్చు, ప్రీమియర్ ప్రో కావచ్చు, ఇట్లాంటి సాఫ్ట్వేర్స్ అన్నింటినీ డిజిటల్ సాఫ్ట్వేర్స్ అన్నమాట, డిజిటల్ ప్రొడక్ట్స్ అంటారు వీటిని, సాఫ్ట్వేర్స్ని. సో వాళ్ళ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు సబ్స్క్రిప్షన్ బేస్డ్ సెల్ చేయడానికి అయితే చూస్తారనమాట. సో వీళ్ళు ఎర్నింగ్స్ ఎట్లుంటాయంటే వాళ్ళ ఓన్ ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు కదా, సో దీని మీద డిపెండ్ అయి ఉంటారు అనమాట. సో ఎంతమంది ప్రొడక్ట్స్ని కొంటున్నారు, అదేవిధంగా ఎంతమంది కస్టమర్స్, లాయల్టీ కస్టమర్స్, వీళ్ళకి రిటర్నింగ్ కస్టమర్స్ వస్తున్నారు, ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు, అదేవిధంగా మీకు మంత్లీ సబ్స్క్రిప్షన్స్ ఎన్ని వెళ్తున్నాయి, వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట ఈ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్ యొక్క ఇన్కమ్ అనేది. సో వీళ్ళు డెవలపర్స్ని ఎట్లా హైర్ చేస్తారంటే, ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకుంటారు కదా ఒక కాలేజెస్కి వెళ్ళి, వాళ్ళకి కావాల్సిన ఎంప్లాయీస్ని ఎట్లా రిక్రూట్ చేసుకుంటారంటే, వీళ్ళు వాళ్ళ టెక్నాలజీలో ఏ అయితే స్కిల్స్ వాడుతున్నారో, జస్ట్ లైక్ ఇప్పుడు మనకు ఈ ఫ్లిప్కార్ట్ ఉంది. సో దీంట్లో మనకు రియాక్ట్ వాడుతున్నారు అనుకోండి, రియాక్ట్, యాంగులర్, అదేవిధంగా మీకు బ్యాక్ ఎండ్ ఆర్కెల్ డేటాబేసెస్ కానీ, సో ఇట్లా AWS services కానీ, ఇట్లాంటి టెక్నాలజీస్ వాడుతున్నట్లయితే వీళ్ళు ఎస్పెషల్లీ ఫోకస్డ్గా ఈ టెక్నాలజీ బేస్డ్ ఉన్న క్యాండిడేట్స్ని రిక్రూట్ చేయడానికి అయితే చూస్తారనమాట. సో ఓన్లీ వాళ్ళకి ఆ టెక్నాలజీస్ ఉంటే సరిపోతాయి వాళ్ళ ప్రోడక్ట్ని మెయింటైన్ చేయడానికి. సో దానికోసం వీళ్ళు ఏంటంటే స్పెషల్గా ఆ టెక్నాలజీస్ మీద ఫోకస్ చేసి క్యాండిడేట్స్ని అయితే రిక్రూట్ చేస్తారనమాట. సో వీళ్ళు జనరల్గా మ్యాక్సిమం ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, కాలేజెస్, వాటిలోకి వెళ్ళి మీకు క్యాంపస్ ఇంటర్వ్యూస్లో వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి అయితే చూస్తారనమాట. సో ఎందుకంటే వాళ్ళకి డిఫరెంట్ టెక్ స్టాక్స్లో వాళ్ళకి అక్కడ దొరుకుతారనమాట క్యాండిడేట్స్ అనేవాళ్ళు. సో దానికోసంగా వీళ్ళు మ్యాక్సిమం ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళైతే, కాలేజెస్కి వెళ్ళైతే వీళ్ళైతే పిక్ చేసుకుంటారు క్యాండిడేట్స్ని. సో దీంట్లో రిక్రూట్ అయిన ఎంప్లాయీస్, ఈ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో ఎంప్లాయీస్ ఏంటంటే మ్యాక్సిమం ఈ కోర్ ప్రొడక్ట్, సో ఆ ప్రొడక్ట్ మీదనే వర్క్ చేస్తుంటారు అనమాట. సో దీన్ని ఎట్లా న్యూ ఫీచర్స్ని యాడ్ చేయాలి, సో ఉన్నదానికి ఏం కొత్త ఫీచర్స్ని యాడ్ చేయాలి. సో ఎంతసేపు దీన్ని ఇంప్లిమెంటేషన్, సో కొత్త ప్రోడక్ట్ని బిల్డ్ చేయడం కాదు, ఉన్నదాన్ని ఎట్లా ఎన్హాన్స్ చేయాలనే దాని మీద ఎక్కువ వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో సపోజ్ లేటెస్ట్ టెక్నాలజీస్ వస్తున్నాయి, లేటెస్ట్ ప్లగ్ఇన్స్ కానీ లైబ్రరీస్ కానీ అందుబాటులో ఉన్నాయనుకోండి, వాటిని యూజ్ చేసి మనం యూజర్ ఇంటర్ఫేస్ని ఎట్లా ఇంకా బెటర్ చేయొచ్చు. అదేవిధంగా ఇప్పుడు సపోజ్ ఒక ప్రోడక్ట్ని కొంటున్నాము, యూజర్కి ఈ చెక్అవుట్ ప్రాసెస్ అనేది ఇంకా ఈజీ ఎట్లా చేయొచ్చు. సో ఇంతకుముందు మీరు చూసినట్లయితే ఈమెయిల్, పాస్వర్డ్ ఇవన్నీ వచ్చేది. సో ఇప్పుడు జస్ట్ మన మొబైల్ నెంబర్ ఇస్తే ఓటీపీ ద్వారా మనం సైన్ ఇన్ అయిపోతున్నాం అనమాట. సో ఇదంతా ఎన్హాన్స్మెంట్స్ అనమాట. సో ఫ్యూచర్ని తగ్గట్టుగా వీళ్ళు ప్రోడక్ట్ని ఎన్హాన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు ఈ ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీస్. ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్ మెయిన్గా క్లయింట్స్ ఫోకస్డ్గా వర్క్ చేస్తుంటాయి అనమాట. సో వీళ్ళు ఏంటంటే క్లయింట్స్కి సర్వీసెస్ని అందిస్తారు. సో సపోజ్ క్లయింట్స్ అంటే ఎవరంటే అదర్ కంపెనీస్కి వాళ్ళకి రీసోర్సెస్ కావాలి. సపోజ్ కొంతమంది ఎంప్లాయీస్ అవసరం అయ్యారు, సో వాళ్ళని ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారనమాట.
ఎట్లా వర్క్ అవుతాయో చూపిస్తాను. సో ఇప్పుడు service based companies
so different different క్లయింట్కి work చేస్తారు కదా. So client 1, client 2, client 3. So ఇట్లా మల్టిపుల్ క్లయింట్స్కి అయితే వీళ్ళు వర్క్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే సపోజ్ క్లయింట్ 1 ఒక ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ అనుకోండి. సపోజ్ ఇప్పుడు క్లయింట్ 1 అనేవాడు యాంగులర్ దాని మీద వాళ్ళ ప్రాజెక్ట్ అనేది రన్ అవుతుంటుంది. సో దానికి ఒక 3 మెంబర్స్ని రీసోర్సెస్ అవసరమయ్యారు ఈ క్లయింట్కి. సో వీళ్ళు ఏం చేస్తారంటే సర్వీస్ బేస్డ్ కంపెనీస్ ఆ ముగ్గురిని వీళ్ళకి ఇస్తారనమాట. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే అవర్లీ బేస్డ్ కావచ్చు, లేకుంటే వీక్లీ బేస్డ్ కావచ్చు, ఈ క్లయింట్ ఏం చేస్తాడంటే ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి పే చేస్తాడనమాట. సపోజ్ మంత్లీ ఒక 10,000 అనుకోండి, 10,000 రూపీస్ ఈ క్లయింట్ అనే అతను సర్వీస్ బేస్డ్ కంపెనీకి ఆ ఎంప్లాయీ పంపించిన దానికి ఒక ఎంప్లాయీకి 10,000 ఇచ్చారనుకోండి. సో 7,000 అనేది ఈ కంపెనీ అనేది ఆ ఎంప్లాయీకి శాలరీ కింద పే చేస్తుంది. మిగిలిన 3,000 ఎంతైతే ఉందో అది ప్రాఫిట్ అనమాట ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి. సో ఎందుకంటే క్లయింట్ ఇచ్చింది 10,000, బట్ ఇక్కడ వీళ్ళు ఎంప్లాయీకి పే చేసే శాలరీ వచ్చి ఓన్లీ 7,000 పే చేస్తున్నారు. సో ఈ 3,000 అనేది వీళ్ళకి ప్రాఫిట్. సో అదేవిధంగా క్లయింట్ 2, క్లయింట్ 3 ఇట్లా మీకు హండ్రెడ్స్ ఆఫ్ క్లయింట్స్ అనేది ఒక కంపెనీకి ఉంటారన్నమాట. సో ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి ఎగ్జాంపుల్గా మనము టీసీఎస్, ఇన్ఫోసిస్,
అదేవిధంగా మీకు కాగ్నిజెంట్, ఇవన్నీ సర్వీస్ బేస్డ్ కంపెనీస్ అనమాట. సో ఇవేంటంటే మల్టిపుల్ క్లయింట్స్కి వర్క్ చేస్తూ ఉంటాయి. సో ఎయిదరు వీళ్ళు రీసోర్సెస్ ఎంప్లాయీస్ని ప్రొవైడ్ చేయడం కావచ్చు, లేకుంటే క్లయింట్ అడిగిన సాఫ్ట్వేర్ని వీళ్ళు డెవలప్ చేసి ఇవ్వడం కావచ్చు, లేకుంటే ఇంకా ఎట్లా చెప్పొచ్చు, క్లయింట్ అడిగిన రీసోర్సెస్ ఏమన్నా ల్యాప్టాప్స్ కావచ్చు. సో ఇవన్నీ కూడా వీళ్ళు కాంట్రాక్ట్ బేస్ కింద వీళ్ళకి ప్రొవైడ్ చేయడము. సో ఇట్లా చాలా చాలా సర్వీసెస్ అయితే వీళ్ళు సర్వీస్ బేస్డ్ కంపెనీస్ అయితే క్లయింట్స్కి అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటాయన్నమాట. సో ఇట్లా మీకు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్కి సర్వీస్ బేస్డ్ కంపెనీకి మనం డిఫరెన్స్ అయితే చెప్పచ్చు.
సో రెవెన్యూ చూసినట్లయితే మనకు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ వాళ్ళ యొక్క సర్వీసెస్ ఏవైతే సాఫ్ట్వేర్స్ కావచ్చు, ఫిజికల్ ప్రొడక్ట్స్ కావచ్చు, ఎన్ని ఎక్కువ అమ్మితే అంత ప్రాఫిట్ అనమాట వీళ్ళకి. సో వీళ్ళ ప్రాఫిట్ అనేది బేస్డ్ ఆన్ వీళ్ళ సేల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అదేవిధంగా మీకు సర్వీస్ బేస్డ్ కంపెనీకి వచ్చినట్లయితే based on the billing hours అనమాట. సో ఎన్ని అవర్స్ వీళ్ళ ఎంప్లాయీస్ క్లయింట్స్కి వర్క్ చేస్తున్నారు, అదేవిధంగా హెడ్ కౌంట్ అనమాట. సో ఎంతమంది ఎంప్లాయీస్ క్లయింట్స్ కింద బిల్లింగ్ సెక్షన్లో ఉన్నారు, సో బిల్ అవుతున్నారు అనేది వీటి మీద డిపెండ్ అయి ఉంటారు అనమాట. సో మీకేంటంటే మీరు ఒక ఎవరైనా కంపెనీలో వర్క్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, మీరు ఎవ్రీ వీక్ మీరు టైం షీట్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో దాంట్లో బిల్లబులా నాన్ బిల్లబుల్ అని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. బిల్లబుల్ అంటే మనము క్లయింట్కి బిల్లబుల్గా ఉన్నాము అని చెప్పి. సో అదేవిధంగా నాన్ బిల్లబుల్ అంటే మనము బెంచ్ మీద ఉన్నామని చెప్పి మీనింగ్ అనమాట. సో ఖచ్చితంగా మీకు బిల్లబుల్ నాన్ బిల్లబుల్ అనేది ఇంపార్టెంట్ రోల్స్ అయితే ప్లే చేస్తాయి ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్లో. సో వర్క్ ఎన్విరాన్మెంట్ అయితే చూసినట్లయితే ఈ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో ఎక్కువ టెక్నాలజీస్ మీద ఉండదన్నమాట. సో ఆ ప్రోడక్ట్ మెయిన్గా దేని మీద అయితే బిల్డ్ అయి ఉంటుందో సో ఆ టెక్నాలజీస్ మీదే ఫోకస్డ్గా వర్క్ ఎన్విరాన్మెంట్ అయితే నడుస్తూ ఉంటుంది. సో ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్లో అట్లా కాదు. So based on client requirement, suppose నువ్వు ఒక 1 year ఒక క్లయింట్కి వర్క్ చేసావు అనుకో, వాళ్ళ క్లయింట్ యొక్క టెక్ స్టాక్ డిఫరెంట్ ఉండొచ్చు. సపోజ్ మీరు నెక్స్ట్ ఇయర్ వేరే క్లయింట్కి వెళ్ళినప్పుడు ఆ చేంజ్ అవుతుంది అనమాట టెక్ స్టాక్. ఖచ్చితంగా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాల్సి ఉంటుంది. సో ఈ వర్క్ ఎన్విరాన్మెంట్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతుంటుంది అనమాట. సో ఈ స్కిల్ ఫోకస్ చూసినట్లయితే ఈ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో స్పెసిఫిక్గా డొమైన్ బేస్డ్ స్కిల్స్ అయితే అవసరమవుతాయి. So technical I mean soft skills, English speaking అంత ఉన్నా లేకపోయినా కొంచెం పర్లేదు, ఎందుకంటే వీళ్ళు ఇన్ హౌస్లో కూర్చొని ఓన్లీ వర్క్ మీద ఫోకస్డ్ ఉంటుంది. బట్ క్లయింట్ బేస్డ్ ఏంటంటే మీరు క్లయింట్తో ఇంటరాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతూ ఉండాలి. కాబట్టి సాఫ్ట్ స్కిల్స్ కూడా మీకు సర్వీస్ బేస్డ్ కంపెనీస్లో అవసరం అవుతాయి. మీకు టెక్నికల్ స్కిల్స్ ఉండాలి, అదేవిధంగా క్లయింట్ హ్యాండ్లింగ్, సాఫ్ట్ స్కిల్స్ కూడా మీకు అవసరం అవుతాయి అన్నమాట. సో పే స్కేల్ చూసినట్లయితే ఆబ్వియస్గా మీకు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో పే స్కేల్ అనేది కొంచెం ఎక్కువ అయితే ఉంటుంది అనమాట. సో ఎందుకంటే వీళ్ళు పిక్ చేసే క్యాండిడేట్స్ సెలెక్టివ్గా ఉంటారు కాబట్టి.
పే స్కేల్ కూడా వీళ్ళు ఎక్కువైతే ప్రొవైడ్ చేస్తారు. సో బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఆ పే స్కేల్ అనేది డిఫర్ అవుతూ ఉంటుంది అనమాట. సో మీకు సర్వీస్ బేస్డ్ కంపెనీలో చూసినట్లయితే మీకు పే స్కేల్ అనేది compare to product based companies కొంచెం తక్కువనే చెప్పచ్చు. ఎస్పెషల్లీ బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కొంచెం తక్కువ అయితే పే చేస్తారు. మీరు లేటరల్గా లైక్ మీరు ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్కి వెళ్ళినట్లయితే కొంచెం అట్రాక్టివ్ పే స్కేల్ అయితే మీకు సర్వీస్ బేస్డ్ కూడా ప్రొవైడ్ చేస్తాయి. సో గ్రోత్ రేట్ చూసినట్లయితే మనకు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో మీకు హైరార్కీ అనేది ఈజీగా అయితే మీరు రీచ్ అవ్వచ్చు. మీకు పే స్కేల్ కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది అనమాట. సో సర్వీస్ బేస్డ్ కంపెనీస్ ఇది కంప్లీట్గా డిపెండ్స్ అనమాట. మీకు ప్రమోషన్స్ కావచ్చు, సో మీ మేనేజర్ యొక్క రివ్యూస్ ఉంటాయి, అదేవిధంగా మీరు ఎన్ని అవర్స్ బిల్లబుల్ ఉన్నారు క్లయింట్కి, ఇవన్నీ మీకు మ్యానిపులేట్ చేస్తుంటాయి అన్నమాట మీకు శాలరీ స్ట్రక్చర్ అనేది. సో ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్కి అదేవిధంగా సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది మీకు గ్రోత్ రేట్లో తప్పకుండా. సో మెయిన్గా మాట్లాడుకోవాల్సింది మనము జాబ్ సెక్యూరిటీ అనమాట. ఈ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో రిలేటివ్గా చూసినట్లయితే మనకు కొంచెం స్టేబుల్గానే ఉంటుంది సెక్యూరిటీ అనేది. ఎందుకంటే ఇది ఒక రోజులో నెక్స్ట్ డే అది క్లోజ్ చేసేది అట్లా ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఒక స్పెసిఫిక్గా ఒక టార్గెట్ ప్రొడక్ట్ మీద వర్క్ చేస్తున్నారు కాబట్టి సో ఎన్హాన్స్మెంట్ అయితే చూస్తూ ఉంటారు. సో సెక్యూరిటీ అయితే ఉంటుంది అనమాట తప్పకుండా. ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలు మీకు కొంచెం జాబ్ సెక్యూరిటీ అయితే ఉంటుంది. సో ఎందుకంటే వీళ్ళు సెలెక్టివ్గా క్యాండిడేట్స్ని తీసుకున్నారు కాబట్టి అంత తొందరగా అయితే పంపించరు. అదేవిధంగా మీకు సర్వీస్ బేస్డ్ కంపెనీస్లో కొంచెం అన్స్టేబుల్గా ఉంటుంది. ఎందుకంటే మీకు ఆ ప్రాజెక్ట్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో నెక్స్ట్ మీరు ఖచ్చితంగా మీరు ప్రాజెక్ట్ అయితే వెతుక్కోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఆ బెంచ్ మీద అయితే ఎక్కువ రోజులు అయితే ఉండకూడదు అనమాట. సో ఈలోపు మీరు ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకొని టెక్నికల్గా అప్గ్రేడ్ అవుతేనే మీకు ఈ జాబ్ సెక్యూరిటీ అనేది ఈ సర్వీస్ బేస్డ్ కంపెనీస్లో కొంచెం ఉంటుందన్నమాట. లేకుంటే సర్వీస్ బేస్డ్ కంపెనీస్లో జాబ్ సెక్యూరిటీ అయితే అస్సలు ఉండదు. సో మనకు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్కి ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనకు అమెజాను, ఫ్లిప్కార్టు, అడోబు, ఇవన్నీ మనము యాపిల్, ఇవన్నీ మనము ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్కి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. అదేవిధంగా మనము సర్వీస్ బేస్డ్ కంపెనీస్ చూసినట్లయితే మీకు ఇన్ఫోసిస్, టీసీఎస్, అసెంచర్, అదేవిధంగా మీకు కాగ్నిజెంట్, సో ఇవన్నీ మీకు సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. వీళ్ళందరూ క్లయింట్స్కి వర్క్ చేస్తుంటారు అనమాట. సో వీళ్ళు ఫోకస్డ్గా క్లయింట్ రివ్యూస్ ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. సో తప్పకుండా ఈ సర్వీస్ బేస్డ్ సో అది ఫ్రెండ్స్ ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్కి సర్వీస్ బేస్డ్ కంపెనీస్కి ఉన్న డిఫరెన్స్ అయితే. సో మీరు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ అడ్వాంటేజ్ చూసినట్లయితే స్పెసిఫిక్గా మీకు ఒక టెక్నికల్ స్టాక్ మీద వర్క్ అయితే పోతూ ఉంటుంది. సో జాబ్ సెక్యూరిటీ ఉంటుంది అనమాట. మీకు ఈ మేనేజ్మెంట్ కూడా ఫోకస్డ్గా ఉంటుంది ఎంప్లాయీస్ మీద. సో మీరు చేసిన వర్క్ అయితే కొంచెం వాల్యూ అయితే ఉంటుంది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో. సో వీళ్ళు ప్రోడక్ట్ కానీ మంచిగా పర్ఫామ్ చేస్తుందంటే మీకు ఆబ్వియస్గా మీ పే స్కేల్ కూడా దానికి తగ్గట్టే మీకు రియాక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు పే స్కేల్ అనేది బెటర్గా ఉంటుంది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో. సో డిసడ్వాంటేజ్ చూసినట్లయితే చెప్పినట్లు ఫోకస్డ్గా ఉంటాం కాబట్టి వర్క్ ప్రెషర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రొడక్ట్స్ అనేది డైలీ సెల్ అవుతూ ఉంటాయి. సో డౌన్ టైం అనేది అస్సలు ఉండద్దు. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేస్తూ ఉండాలి అప్లికేషన్కి. కొంచెం ప్రెషర్ అయితే ఉంటుంది, వర్క్ ప్రెషర్ అయితే తప్పకుండా ఉంటుంది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో. మన సర్వీస్ బేస్డ్ కంపెనీస్లో చూసుకున్నట్లయితే అడ్వాంటేజెస్ ఏంటంటే మీరు మల్టిపుల్ టెక్నాలజీస్ నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది. సో మీకు మల్టిపుల్ క్లయింట్స్ వర్క్ చేసినప్పుడు మీకు కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది.